హాయ్ అందరికీ, ఈరోజు అయితే మన వీడియోలో ఈ టిప్ తెలిస్తే ఎంతైనా వెయిట్ లాస్ అవ్వచ్చు ఈజీగా. ఇప్పుడు దీనికోసం నేను 1 కప్పు వరకు రాగిపిండి తీసుకుంటున్నాను. అలాగే 1 కప్ వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. చాలామంది వెయిట్ లాస్ అవ్వడం కోసం రాగి జావని 3 పూటలా తాగటానికి ఇష్టపడతారు. అలాగే 3 పూటలు మనం రాగి జావ అయితే తాగి ఉండలేము. దానివల్ల విపరీతమైన ఆకలి వేస్తుంది. ఇంకా రైస్ తినడం వలన అయితే ఇంకా వెయిట్ పెరుగుతాము, తెలియకుండానే వెయిట్ పెరిగిపోతూ ఉంటాం. అలా కాకుండా ఈ విధంగా రాగి జావని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని ఇందులోకి 1 కప్కి 1.5 కప్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ యాడ్ చేసుకొని వాటర్ బాయిల్ చేసుకున్నాక మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకొని మనం ఎప్పుడు ప్రిపేర్ చేసే జావలా కాకుండా ఒక థిక్ లేయర్ వచ్చేంత వరకు ఈ జావను ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న ఈ జావలోకి మనకు నచ్చిన కర్రీస్ అండ్ పప్పు, సాంబార్, అలాగే చికెను, మటన్, ఫిష్, ప్రాన్స్, మనకి ఏదైతే నచ్చుతుందో ఆ కర్రీస్తో డైలీ కనుక మనం తింటూ ఉండడం వలన ఒక్క వారంలోనే చేంజెస్ చూస్తారు. ఇది నా గ్యారంటీ, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మిమ్మల్ని మీరే నమ్మలేరు. ఒక్క వారంలోనే మీలో ఎంతో మార్పు కనిపిస్తుంది. ఈజీగా 10 kgs వరకు కూడా వారంలో తగ్గొచ్చు. తినమన్నాం కదా అని ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్లో కాకుండా 1 కప్పుకి 1 కప్పు కర్రీ తీసుకొని ఇలా 3 పూటలు మనకు నచ్చినట్టు నచ్చిన కర్రీస్తో కనుక తింటూ ఉండడం వలన ఈజీగా వెయిట్ లాస్ అవ్వచ్చు. కొంతమంది వెయిట్ లాస్ అవ్వడానికి చపాతీలు తింటూ ఉంటారు. ఒక్క చపాతీ తినటం వలన మనకు వెంటనే ఆకలేసేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా అయితే తినడం వలన వెయిట్ లాస్ ఈజీగా వెయిట్ లాస్ అయిపోతారు. ఇదైతే నా గ్యారంటీ, 100% పక్కా. నేను ఫాలో అయినదే, మీరు ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.